రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు విశేష స్పందన లభిస్తోంది. రేషన్ కార్డులు, C M relief fund, fee reimbursement, పెన్షన్లు, తల్లికి వందనం వంటి పలు సమస్యలతో ప్రజలు కార్యాలయాన్ని ఆశ్రయించారు. వచ్చిన అర్జీలను సిబ్బంది స్వీకరించి సంబంధిత శాఖలకు పంపించినట్లు కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా నాయకుడు నూటన్ ఆనంద్ మాట్లాడుతూ ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహించడం ప్రజల్లో విశ్వాసం పెంచుతూ వారికి ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ వారం మొత్తం ఇరవై ఎనిమిది అర్జీలలో పద్నాలుగు అర్జీలపై వెంటనే అధికారులు స్పందించేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, చింతపల్లి అర్జున్, జున్నూరు బాబ్జీ, హరి, కొండబాబు, డిఆర్యుసిసి సభ్యులు ముత్యాల అనిల్, ఐటీడీపీ పాలక సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కొప్పవరంలో వేయించినటువంటి రాజ్యసభ సభ్యులు కార్యాలయం వద్ద, సానా సతీష్ బాబు గారి కార్యాలయం వద్ద నేడు ముప్పై గ్రీవెన్స్ జర నిర్వహించబడుతుంది. ఈ గ్రీవెన్స్కి రమారమి పాతిక మంది లబ్ధిదారులు వచ్చారు ఇప్పటి వరకు. ఈ అందరి సమస్యని పరిష్కార మార్గం చూసి చాలా వరకు సాల్వేషన్ చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం. దీంట్లో మ్యాక్సిమం ఎక్కువ శాతం సిఎంఆర్ఎఫ్ లబ్ధిదారులు, అదేవిధంగా హౌసింగ్ స్కీమ్స్ లబ్ధిదారులు, సదర్న్ ఫ్లాట్స్ అప్లై చేసుకునే లబ్ధిదారులు, ఇలాగా అనేక రీతుల్లో సమస్యల్ని మాకు తెలియజేయడం జరిగింది. దాన్ని తగిన రీతిలో అధికారులకు విన్నవించుకుని సమస్యను పరిష్కరించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మాకు పదకొండో గ్రీవెన్స్లో ఒకసారి అర్జీ వచ్చింది. అనుకోకుండా అదే అర్జీలో సానా సతీష్ బాబు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళు వచ్చింది ఏంటంటే, గత నలభై సంవత్సరాల నుంచి ఒక వాళ్ళు బొద్దవరం అనే గ్రామం, అంటే కోటనందూరు మండలంలో ఉంది. వారు ఏరు దాటి వాళ్ళ వ్యవసాయానికి కానీ వాళ్ళ చిన్న కుగ్రామాలకు కానీ వెళ్ళవలసి వస్తే ఏరు దాటి ఏరులోంచి నడుచుకుంటే వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడి చాలామంది ఆ ఏరుకి బాధ్యులయ్యి చాలామంది ఇదయ్యడం జరిగింది. దాన్ని వాళ్ళ సొంత నిధులు వేయించి ఆ గ్రామం వారు కొంతవరకు కన్స్ట్రక్ట్ చేసుకోవడం జరిగింది. దాన్ని సానా సతీష్ బాబు గారు వెంటనే ఇమీడియట్గా వాళ్ళు అదే రోజు రావడం, సానా సతీష్ బాబు గారు ఉండడం, ఆ గ్రామానికి ఏదో చేయాలన్న తపన తపనతో ఆయన ఏడు లక్షల సొంత నిధులు, సానా సతీష్ బాబు గారి సొంత నిధులు అంటే ఆయన యొక్క చారిటబుల్ నుంచి ఏడు లక్షల రమారమి నిధులు ఇవ్వడం జరిగింది. ఆరోగ్యంతో ఉన్నటువంటి వారికి మేము మెడిసిన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే వారికి వైద్య రీతిలో సహాయపడడం కానీ, నిరుపేదలకు విద్యాభ్యాసం చేయించడంలో కానీ అనేక మార్గాల్లో ఆయన ప్రజాక్షేత్రంలో సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూ ప్రజలకి తగు రీతిలో ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి ఈ సానా సతీష్ బాబు కార్యాలయం వద్ద నుంచి తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి తమ సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా కోరి మరీ మరీ ప్రార్థించుకుంటున్నాం.